మంచిర్యాల జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి దివ్యాంగుల ఆటల పోటీలు ఘనంగా జరిగాయి. బాయ్స్ స్కూల్ మైదానంలో మహిళా శిశు దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించారు. అదనపు కలెక్టర్ చంద్రయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 18 ఏళ్లలోపు బాలబాలికలు, 18 నుంచి 54 ఏళ్ల వరకు వివిధ విభాగాల దివ్యాంగులు పాల్గొన్నారు. క్యారం, రన్నింగ్, షాట్పుట్ పోటీల్లో అంధులు, బదిరులు, శారీరక, మానసిక దివ్యాంగులు తమ ప్రతిభను చాటారు. గెలిచిన వారికి మెడల్స్ అందజేశారు. విజేతలను త్వరలో జరిగే రాష్ట్రస్థాయి పోటీలకు పంపిస్తామని అదనపు కలెక్టర్ చంద్రయ్య తెలిపారు. ఇలాంటి పోటీలు దివ్యాంగుల మానసిక వికాసానికి ఎంతో దోహదపడతాయని అన్నారు.
మన మంచిర్యాల జిల్లాలో ఈ దివ్యాంగులందరికీ కూడా ఈ క్రీడా పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రీడా పోటీల్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ, దివ్యాంగులందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇందులో shot put, javelin throw, carrom, chess ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి దివ్యాంగులందరూ కూడా ఈ యొక్క పోటీలలో పార్టిసిపేట్ చేసుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, గురి కాకుండా, ఎలాంటి తారతమ్య భేదాలు లేకుండా వీళ్ళందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క టాలెంట్ను బయటకు తీసుకోవాల్సిందిగా. పోటీల్లో గెలిచినటువంటి వాళ్ళందరూ కూడా ఫస్ట్, సెకండ్ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో నుంచి కూడా మనం మన జిల్లా తరఫు నుంచి స్టేట్ లెవెల్ కూడా ఇందులో ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏర్పాటు చేస్తున్నారో, ఉన్నారో, ప్రదర్శించారో వాళ్ళను గుర్తించి స్టేట్ లెవెల్ ఈవెంట్కి కూడా పంపించడం జరుగుతుంది.
మేము ఈరోజు మాకు ఈ మానసిక ఉల్లాసం కోసం ఏదైతే ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ క్రీడోత్సవాలను దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ, అయితే ఈ ఆటల పోటీలో పాల్గొని నేను ఆడే ఆట ఏంటంటే షార్ట్ పుట్, జావెలిన్ త్రో.
అన్ని కేటగిరీలకు సంబంధించి చెస్, క్యారమ్ ఎవరికైతే ఉన్నాయో టెంట్ కింద ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారు.
ఈ జిల్లా కేంద్రమే కాకుండా స్టేట్ లెవెల్లో కూడా నేను ఆడి మన జిల్లాకు మంచి పేరు తెస్తానని.
వాళ్ళని ఒక్కసారి సంప్రదిస్తే.